హాయ్ హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. మన వీడియోస్ అయితే చాలా అంటే చాలా లేట్ అవుతున్నాయండి. నేనైతే మైసూర్పాక్ అయితే రెడీ చేశాను. చక్కగా ఫస్ట్ టైం చేసుకున్నా కానీ మంచిగా పక్కా కొలతలతో అయితే చూపిస్తున్నాను. చక్కగా మీరు కూడా రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఒక కప్పు నిండా శనగపిండి అయితే వేసుకొని జల్లించుకోవాలి. శనగపిండి మీరు ఏదైనా కానీ ఒక కప్పు అయితే మెజర్మెంట్ పెట్టుకోండి. చక్కగా ఇట్లా జల్లించి శనగపిండి పక్కకు పెట్టేసుకుందాము. ఒకసారి చూడండి కొలతలన్నీ. ఒక కప్పు నిండా శనగపిండి వేసుకున్న తర్వాత బాండీలో ఒక 2 కప్పులు వచ్చి చక్కెర అయితే వేసుకుంటున్నాను. చూసారు కదా, 2 కప్పుల నిండా చక్కెర వేసేసుకొని ఈ బాండీ కూడా పక్కకు పెట్టేసుకుందాము. పక్కకు పెట్టేసిన తర్వాత ఇంకొక బాండీ తీసుకొని ఆయిల్ అయితే మనం సన్ఫ్లవర్ ఆయిల్ అయితే వేసుకోవాలి. అంటే ఫ్లేవర్ లేని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఒక కప్పు నిండా నెయ్యి, ఒక కప్పు నిండా ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇందాక షుగర్ తీసుకున్నాం కదా, ఆ షుగరులో ఒక కప్పు నిండా వాటర్ వేసేసుకొని, ఇంకా మనం స్టవ్ మీద పెట్టలేదండి. స్టవ్ మీద పెట్టకుండానే కొలతలు అనేవి అన్నీ చెప్తున్నాను మీకు. నేను ఒక బౌల్ తీసుకొని ఒక స్పూన్ నిండా నెయ్యి వేసేసుకొని అప్లై చేసేసుకొని ఒక స్పూన్ నిండా ఒక బౌల్కి పక్కకు పెట్టేసుకున్నాను. దీంట్లో అయితే వేసుకోవాలి మనం మైసూర్పాక్ అనేది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకొని ఒక స్టవ్ మీద వచ్చేసి చక్కెర అయితే పెట్టుకుందాము, పాకం అయితే పెట్టుకుందాము. మందంగా ఉండే గిన్నె అయితే పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆయిల్ కూడా కాగాలి మనకి, ఆయిల్ కూడా బాగా కాగాలండి. చూసారు కదా, చక్కెర అనేది చక్క పూర్తిగా కరిగిపోయింది. మనకి తీగ పాకం అయితే రావాలండి. మనం తీసుకుంది కొంచెమే కాబట్టి త్వరగానే వచ్చింది మనకి. కొంచెం తీగ పాకం లాగా రావాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి. చూసారు కదా, ఇట్లా తీగ పాకం వచ్చినప్పుడు శనగపిండి అయితే వేసుకుందాము. శనగపిండి వేసేసుకొని ఉండలు లేకుండా అయితే మంచిగా కలిపేసుకోండి. సిమ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ అనేది సిమ్లో పెట్టేసుకొని ఉండలు లేకుండా కలుపుతూ మనం ఒక స్టవ్ మీద ఆయిల్ పెట్టాం కదా, ఆయిల్ కూడా బాగా కాగాలి మనకి. ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. ఒక గంట నిండా తీసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ అయితే మధ్య మధ్యలో ఆయిల్ వేసుకుంటూ అసలు కలుపుతూనే ఉండాలండి. మనకి మైసూర్పాకు రెడీ అయ్యేదాకా కలుపుతూనే ఉండాలి. ఇట్లా ఆయిల్ మాత్రం బాగా కాగాలి. ఆయిల్ వేసుకున్నప్పుడల్లా మనకి పొంగినట్టుగా అయితే వచ్చింది. మళ్ళీ కొంచెం యాలకుల పొడి అయితే వేసుకున్నాను. ఒక పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసేసి మళ్ళీ ఆయిల్ వేసుకొని చక్కగా మనకు ఆయిల్ వేసినప్పుడు పీల్ చేస్తూ ఉండేది పిండి అనేది. మనకి ఎట్లా తెలుస్తుంది అంటే మనకి ప్యాన్ నుంచి సపరేట్ అవుతుండిద్ది. అండ్ ఆయిల్ కూడా మనకి పీల్ అవ్వదు, ఇంకా పీల్చకుండా ఆయిల్ కూడా మనకి పైకి తేలినట్టుగా అయితే వచ్చింది మనకి. అప్పుడు మనకి మైసూర్పాక్ అనేది రెడీ అయితే. చూసారు కదా, మనకి ప్యాన్ నుంచి అయితే కొంచెం సపరేట్ అవుతూ ఉంది, కానీ ఇంకా రెడీ అవ్వలేదు. ఆయిల్ అయితే వేసుకుంటూనే ఉండండి. చూసారు కదా, మనం మైసూర్పాక్ అయితే పాకం అయితే రెడీ అయిందండి. ఇప్పుడైతే బౌల్లోకి అయితే వేసుకుందాము. చూసారు కదా, ఆయిల్ కూడా మనకి చక్క పైకి తేలినట్టుగా అయితే వచ్చింది. కొంచెం నేను గంటితో ఎట్లయితే అంటున్నానో, నేను చిన్న గిన్నె కదా తీసుకుంది, కొంచెం పొంగినట్టు అయితే ఉండిద్ది. ఇది మనం పాకం వేసినా కూడా ఉడుకుతూనే ఉండిద్దండి. లోపల మాత్రం మంచి కలర్ అయితే వచ్చింది మనకి. కొంచెం ఇట్లా అన్న తర్వాత గుంట గంట ఒకటి తీసుకొని పైన కొంచెం సమానంగా అయితే చేస్తున్నాను నేను. ఇట్లా సమానంగా అంటే కొంచెం స్ప్రెడ్ చేసినట్టు ఏమనకండి, ఊరికే పైన అట్లా అనండి. బాక్స్ గిన్నెలో కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది. ఇది కొంచెం పక్కకు పెట్టేసుకుందాం. పక్కకు పెట్టేసిన తర్వాత ఆయిల్ చూసారు కదా, ఒక పావు కప్పు అయితే మిగిలింది మనకి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే కొంచెం కట్ చేసుకుందాం మనం. చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత డీమోల్డ్ చేసుకుందాము. ఎంత మంచిగా వచ్చిద్దండి, చక్కగా గుల్లగా అయితే వచ్చిద్ది మనకి మైసూర్పాక్ అనేది. చక్కగా ఇట్లా కట్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మనం ప్లేట్లోకి అయితే కొంచెం ఇట్లా బాల్ ఇచ్చి ట్యాప్ చేస్తే చాలు, ఊరికే వచ్చేస్తుంది. చూసారు కదా, ఊరికే ఊడొచ్చిద్ది. ఇప్పుడైతే చిన్న చిన్న పీసుల్లాగా అయితే కట్ చేసుకుందాము. చూపిస్తాను చూడండి, మధ్యలో అయితే మనకి మంచి కలర్ అయితే వచ్చిద్దండి. మనం గిన్నెలో వేసినా కూడా అవి ఆయిల్ వేడికి మనకు కొంచెం ఉడికినట్లు అయితే వచ్చింది మైసూర్పాక్ అనేది. చూసారు కదా, మధ్యలో మంచి కలర్ అయితే వచ్చింది. మీరు కూడా ఫస్ట్ టైం చేసి పక్కా కొలతలతో అయితే ఇట్లాగే చేసుకోండి. కొంచెం తక్కువ క్వాంటిటీలో అయితే చేసుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా, మన మైసూర్పాక్ అయితే రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. అందరికీ బాయ్ అండి.